ఆ బనియన్ మీద బనియన్ వేస్తున్నావు ఢిల్లీలో గంతగనం చలిగి ఉంటదా చలికి కాదు కొడుక సేఫ్టీకి పోయేది పార్లమెంట్ కదా మంచి పని చేసిన నాయనా నెత్తికి హెల్మెట్ కూడా పెట్టుకో ఇయాల రేపు చట్ట సభల తన్నుడు గుద్దుడు ఎక్కువైపోయింది అవురా టీవీలో కూడా చూపిస్తారు అరే పాండు వస్తున్నా ఇది ఇప్పుడు దీను ఇది ఫ్లైట్ లా దీను ఇది ఫ్లైట్ దిగి కారెక్కగి నమ్ముడు చురు చేయి మరి పార్లమెంట్ లా తినవా నాయనా పార్లమెంట్ లా పాన్ దినం కొడక పానాలు తింటాం ఈ స్పీకర్ కార్ రెడీ చే పోబే మన పెళ్లి విషయం అయ్యగారు తో కార్ లో వెళ్ళి చెప్తాను అరే బాబ్జీ త్వరగా వచ్చేస్తాను భోజనం చేసి పెట్టి ఏమిరా ఇంత లేటు కొంతమంది మనిషికి అన్ని విషయాలు చెప్పొస్తున్నానండి ఇంకా ఫోన్ కొడతా కూడా మస్తుగా నువ్వు ఎవరు నువ్వు బాబ్జీ మరదల్లండి నువ్వు ఎప్పుడూ బాబ్జీతో కాను రాలేదే మా దేవురు కాదండి మా అమ్మా నాన్న నేను ప్లగ్నాలు పెట్టుకోడానికి ఈ ఊరు వచ్చా ఓహో బాప్జీగా అంతో నీ పెండ్లి అవునండి మీ వంట మనిషి మానేసింది కదా మీతో చెప్పి పని కుదురుస్తానురా అని మా బావ చెప్తే వచ్చాను కాఫీ కలపమంటారా మరి ఏం తీసుకుంటారు నేనేం అడిగితే అది ఇస్తావా హలో డిఎస్పీ చంద్రకాంత్ హియర్ అయ్య గారు నేను బాబ్జీని మాట్లాడుతున్నాను మళ్ళీ ఎంపీ గారు అబ్బాయి చంపేశాడండి నువ్వేం భయపడు నేను వస్తున్నా రాములమ్మ నీ కొడుకు ఎంపీ నర్సింగ్ ఇంట్లోనేగా పనిచేస్తోంది అవునయ్యా ఏం జరిగింది బాబు ఏడుకుండ్ల స్వామి వెంకటేశ్వర స్వామి గోవింద నారాయణ పద్మనాభ జలజనాయన వైకుంఠవాస అపద్వాంధవ అనాదరక్షగా గోవింద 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 అమ్మ కడుపులోంచి వచ్చినప్పుడు ఒంటి మీద వస్త్రం లేదు మట్టిలో కలిసిపోయేటప్పుడు ఒళ్ళే ఉండదు ఈ నిజం తెలిసి పాటిష్టి జన్మనిత్తం కాబట్టి కక్కు డబ్బు కక్కుర్తి కొందరికి పదవి కక్కుర్తి ఫైనల్ గా వెంకట్రమణ ఈ సంగతి మనుషులందరికీ తెలిసిన డబ్బు సంపాదించడానికి నలజ్జా నలజ్జా ఎందుకురా కొన్ని మాటలే రిపీట్ చేస్తున్నావు జీవం అంతా ఈ మాటల్లోనే ఉంది జూనియర్ అందుకే నెమరేసుకొని జీర్ణం చేసుకుంటున్నాను స్కూల్లో సీనియర్ వి కదా అని చలి విచ్చ సంకెక్కు మోస్తా తలకెక్కే మనకు అవును అక్కేదిరా స్కూల్కి వెళ్ళింది ఓ ట్రైన్ లో ఎవరైనా ఆ ఎంపీ నర్సింగ్ అంటే కూర్చున్నాడు ఎంపీ నర్సింగ్ ఒరే సన్నాసి అది పెద్ద సౌండ్ పార్టీరా పద నమస్తే నరసింహ ఇలా వచ్చారు ఏముంది మొన్ననేగా ఎంపీ అయ్యాడు రిజ్యూమ్ చేసి ఎలక్షన్ లో నెగ్గారని ఎవడో పిటిషన్ పెట్టుంటాడు అందుకని మన ఇంట్లో పాదం పెట్టాడు కాఫీ తీసుకుంటారా టీ తీసుకుంటారా బిస్కీ తాగుతాడు ఏంటి ఏ మధ్యాహ్నం కూడా గదే తాగుతాడు బై అంటే రాత్రి మోళ్ళు ఇదే పని మీద ఉంటాడా అసలు ఈ ఎవడు ఏమనుకోవద్దనా కొంచెం ఎక్స్ట్రా గా మాట్లాడుతుంటాడు స్కూల్లో నా సీనియర్ అచా అరే మాదిరా ఇగో తాంబూలమే పెట్టిస్తున్నా రెండు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఏమిటి కేసు నాకు ఒక పోరి మీద మోజు పడి రేప్ చేసి అరెస్ట్ అయింది ఇదే ఫస్ట్ టైమా లే బీపీ పెరిగి మధ్య చేసి అరెస్ట్ అయ్యింది అది ఫస్ట్ టైం మిస్టర్ జస్టిస్ మిస్టర్ శివాజీ ప్రాసిక్యూషన్ ఆర్గ్యుమెంట్ రికార్డ్ అయింది ముద్దయిన మీరు క్రాస్ ఎగ్జామినేషన్ చేయండి గెలవడం ఒయ్యప్పా ఏటే కేసు గెలిపించమని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారా లేదు మిస్టర్ జస్టిస్ భగవంతుడా అని ఘోషిస్తున్నారు అంత మిస్టర్ జస్టిస్ ముద్దాయి స్థానంలో సాక్షిని సాక్షి స్థానంలో ముద్దాయిని చూసి తమిళనాడులో మా సోదర లాయర్స్ నేను నెల చించి నిరసన ప్రకటిద్దామనుకున్నాను కానీ ఆ ధర్మదేవత దేవత భయపడి విరమించుకుంటున్నారు కేసు కంటే ఉపద్ఘాతం ఎక్కువ చెప్తున్నారు దైవ అంతరార్థం అంత శ్రీనాథు చెయ్యలేదు బాబ్జీ చేశాడనా ఎస్ మిస్టర్ జస్టిస్ అవద్దు నాకేమి తెలీదు నేను ఎయిర్పోర్ట్ లో పెద్ద గారిని దింపొచ్చేసరికి నా మళ్ళీ చిన్నయ్య గారు మానభంగం చేసి హత్య చేశారు సార్ హలో డ్రైవర్ సార్ స్లో స్లో ఆ రోజు తమరు ఎయిర్పోర్ట్ కి వెళ్ళనే లేదు నీ మళ్ళీ మీద నీ అనుమానం అందుకనే ఒంట్లో బాగుండలేదని చెప్పి ఎంపీ గారిని ఎయిర్పోర్ట్ కి తీసుకెళ్ళడానికి పండుగ పంపించి మళ్ళీ మీద నీకు ఆవేశావు ఆ రోజు ఏం జరిగిందో తమరే చెబుతారా లేక వారితో చెప్పించారా నువ్వు చెప్పలేవు శ్రీనాథ్ నువ్వు చెప్పు మళ్ళీ నేను మొదటి చూపులోనే ప్రేమించుకున్నా పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నా మీ నాయనతో మన పెళ్లి విషయం మాట్లాడతానన్నావు మాట్లాడావా మా నాయన వద్దంటాడేమోనని భయం ఉంది నేను ఒక ఐడియా చెప్పనా ఏందది పెళ్లి కాకుండానే మన ఇద్దరం సంసారం చేద్దామా ఏమ ఐడియా చెప్పిన గా తర్వాత నీ కడుపోయిందని నాటకం ఆడతాం పార్లమెంట్ లో మా నాయన పరువు పోతుందని మన పెళ్లి చేస్తాడు సూపర్ ఐడియా మీరు చెప్పదలుచుకున్నది లోకి వచ్చి చెప్పండి నమస్కారం అమ్మా నిరుపేద లక్ష్మిలాగా కళకళలాడిపోతుంది మొహం ఇతను నీకేమవుతాడు నా కొడుకయ్యా ఓహో తమరి భర్త గారు ఎక్కడున్నారు మొహాన ఇంత బొట్టుంది మెడలో తాడి బొట్టుంది అడగకూడని ప్రశ్న అడిగినట్టు ఫేస్ అలా పెట్టే వింటమ్మా కోర్టులో నమౌనో హై నసిగ్గు హై రెండు కుదరవు హై చెప్పమ్మా లేరు పోయారా మిస్టర్ శివాజీ ఆమె భర్త ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు మిస్టర్ జస్టిస్ ఈ స్పీకర్ దగ్గర ఈవిడి మోర్ ఇన్ఫర్మేషన్ ఉన్నట్లుంది వారిని బోల్లో ప్రవేశపెట్టవలసిందిగా కోరుతున్నాను గ్రాంటెడ్ ఆమె భర్త ఏమయ్యారు వదిలేసి వెళ్ళిపోయాడు ఈ వార్త మీకెలా తెలుసు అతను మా దగ్గర డ్రైవర్ అతను వేరే అమ్మాయి ముందులో పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే రాములమ్మ బిడ్డతో పాటు మా ఇంట్లోనే వంట మనిషిగా ఉండిపోయింది అసలు మిమ్మల్ని ఆవిడ్ని అనుమానించి అతడు వెళ్ళిపోలేదు కదా మిస్టర్ డిఫెన్స్ లాయ మైండ్ యువర్ లాంగ్వేజ్ మిస్టర్ డిఎస్పి ఆమెతో నీకు సంబంధం ఉందా అని అడగలేదు అనుమానించి వెళ్ళిపోలేదు కదా అన్నాను ఇందులో భూతు లేదు తాను భూతి ఉంది కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా వంట మనిషిగా ఇంటి మనిషిగా ఐ అబ్జెక్ట్ దిస్ పోని ఇంటిలో పనిచేసే మనిషిగా ఉంచుకున్నారు ఉంచుకోవడం ఏమిటి పోని పెట్టుకున్నారు పెట్టుకోవడం ఏదో ఒకటి మీరు చెప్పండి అపాయింట్ చేసుకున్నాను తెలుగులో చెప్పండి ఉద్యోగం ఇచ్చాను ఆ తర్వాత చదివించారు చదివించాను డ్రైవింగ్ నేర్పించాను లైసెన్స్ ఇప్పించాను ఐ డి దిస్ అవుట్ ఆఫ్ సింపతి అది సింపతితో కేసు నుంచి తొలగించారు జస్టిస్ తననే నమ్ముకున్న రాములమ్మ కన్నీరు తొడవడం కోసం హత్య చేసిన బాబ్జీని వదిలేసి శ్రీనాథ్ని అరెస్ట్ చేయడం అన్యాయం కనుక ముద్దాయి శ్రీనాథ్ని నిర్దోషిగా పేర్కొంటూ తననే నమ్ముకున్న అమ్మాయి మరొకరితో కలిసి చూడకూడని పరిస్థితుల్లో కనిపించేసరికి ఆవేశానికి లో మళ్ళీ బాబ్జీకి తగిన శిక్ష విధించవలసిందిగా ప్రకారం జరిగింది మానభంగం కాదని హతురాలి ఇష్టంతోనే వారిద్దరూ ఒకటయ్యారని న్యాయస్థానం నమ్ముతోంది లభించిన సాక్ష్యాధారాల ప్రకారం ఆవేశంతో బాబ్జీ హత్య చేశాడని నమ్మి ఐపీసీ మూడు వందల నాలుగు సెక్షన్ ప్రకారం అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడం అయినది జూనియర్ ఎన్నో కేసులు అన్యాయంగా గెలిచింత డబ్బు సంపాదిస్తున్నావు కదా నువ్వు ఈ పాపానికి పరిహారంగా తప్పకుండా నరగారికి వెళ్తావు తెలుసా రై సంపాదించుకున్న పుణ్యం కూడా మనిషిని ఒక్కొక్కసారి ఆదుకోలేదురా నమ్మటం లేదు కదా ఓ చిన్న స్టోరీ చెప్పనా సర్వవేదాలు చదివిన ఓ పండితుడు ఓ రోజు నదిలో పడవ ప్రయాణం చేస్తూ పడవ నడిపే వాడిని అల్పుడుగా భావించి నువ్వు వేదాలు చదివేవట్రా అన్నాడంట చదవలేదు స్వామి అన్నాడట నీ పావు జీవితం వ్యర్థమైనట్లేని మందలిస్తూ కనీసం భారత భాగవత రామాయణంగా చదివేవట అన్నాడు అది చదవలేదు స్వామి అన్నాడు ఓరి ఆ కుపక్షి నీ సగం జీవితం వ్యర్థమైంది అన్నాడు అంతలో నీటి ప్రవాహం తిరిగి ఆ తాకిడికి ఆ పడవ అటూ ఇటూ ఊగుతుంది ప్రమాదం ఊహించిన పడవవాడు వేదాలు చదివిన సామే తమరికి ఈత చాంగ్ నాట నాకు రాదురా అన్నాడు పండితుడు అయితే తమరి పూర్తి జీవితం వ్యర్థమైందని పడవవాడు నీటిలోకి దూక్కి అవతలి గట్టుకు ఈదుకుంటూ వెళ్ళిపోయాడు ఏదో పొరపాటున ఒక్క మాట అన్నందుకు కారులో తిప్పుతూ ఇన్ని దెబ్బలు కొట్టాలా మహాప్రభు ఏట్రా ఏటా హాయ్ చాలా మందికి తెలియదు కానీ పెట్టాపురం డబ్బు తీయకుండా అనుభవించే కలక్షేపాలు చాలా ఉన్నాయిరా రోజు ఇలాంటివి తగిలితే నా బోరు హై నా ఖర్చు నేను టెన్నిస్ ప్లేను కదబ్బా ఎవరు ఎక్కడ టెన్నిస్ ఆడుతున్నా నా కళ్ళు జిగిల్ జిగిలమని ఆగిపోతాయి

ఇప్పుడు నేను మిస్ ఆంధ్రగా సెలెక్ట్ చేయబోతున్న పాప దగ్గరికి నువ్వు రాజబారానికి వెళ్ళాలి అక్కడ నిలబడి ఉన్నాడే ఆయన ఇప్పుడు జరగబోయే అందాల పోటీకి చీఫ్ జడ్జ్ మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే మిమ్మల్ని మిస్ ఆధ్రగా సెలెక్ట్ చేస్తాడు మేడం ఆయన అందమైన ఆడపిల్లలు చూస్తే వస్తావా అని అడుగుతాడు మీరు వస్తాను అన్నారు అనుకోండి ఇస్తాను అని మీ నెత్త మీద కిరీటం పెడతాడు అందాల పోటీకి వచ్చాను కదా అని ఆ టైప్ మనిషిని అనుకుంటున్నారా గెట్ అవుట్ అన్నది నీ ఆఖరి మాట అయితే నువ్వు మిస్ ఆంధ్ర అయి దాని నుంచి మిస్ ఇండియా అయి ఎయిర్ ఇండియాలో మిస్ యూనివర్స్ కాంపిటీషన్ కి వెళ్ళాలనుకున్న నీ కలలు తీరవు అసలు నిన్ను కాంపిటీషన్ లో పాల్గొనకుండా చేస్తాను ఇంపాసిబుల్ ఆల్రెడీ నేను ఫైనల్స్ కి వచ్చాను ఎలా అవుతావు ఎలాగా పిఠాపురం ఈ పిల్లకు నా దారి నీకేమని చెప్పాను రా అక్క ఇంటి దగ్గర దసరా కొలువు పెట్టి ఫ్రెండ్స్ ని పిలుస్తుంది సాయంత్రం ఐదు గంటలకి ఇంటికి వెళ్ళాలని నీకు చెప్పానా లేదా చెప్పానా లేదా చెప్పా అదే తిడితేనేమో స్కూల్లో సీనియర్ అంటావు ఇప్పుడు చూడు అక్క ఫ్రెండ్స్ అందరూ వచ్చి వెళ్ళిపోయి ఉంటారు అక్క మూడు పాడైపోయింది పది మూజిల్ది దీనికంటే బెటర్ ఐడే చెప్పనా నన్ను దీమంటావా నువ్వు నేను గుంజులు తీసుకూర్చున్న ప్రయోజనం ఉంది వెంటనే వెళ్ళి అక్క ఫ్రెండ్స్ ని ఒక అరగంట లెక్కించుకొచ్చా అనుకో అక్క హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇది మా మావయ్య ఇది మా అత్తయ్య ఇద్దరికి పెళ్ళైపోయింది అక్షింతులు అంకుల్ అట్ట బాగుంది గుడ్ సెలెక్షన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మాయ కూర్చో తల్లి చూడమ్మా నీ కళల్లో కోపాన్ని కన్నీళ్లను నేను చూడలేనమ్మా నువ్వు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి లక్ష్మి నీ కొడుకు ఎక్కడ జాగింగ్ వెళ్ళాడు జాగింగ్ వెళ్ళాడంటే ప్రపంచంలో మీకు మీ కూతురికి తప్ప ఇంకెవరికి తెల్లారదు పాప వాడు ఐదింటికే వెళ్ళాడు ఆ గుడ్ మార్నింగ్ డాడీ నీ మొహానికి ఏ ఉద్యోగం రావట్లేదు కనీసం జాగింగ్ కి వెళ్తానన్న జవాన్ ఉద్యోగం వస్తుందని ఎంట్రను చేసేది న్యూస్ లేస్తో ఛీ ఈ రోజు సుప్రభాతం వినకుండానే రోజు గడుస్తుందే బారుకున్న నా కర్మ ఇంతే కుక్క గారు పదంటి పోతున్న వాకింగ్ కి అమ్మా ఎక్కడ ఇంకా లేవలేదు గుడ్ మార్నింగ్ నా కూతురు సైకిల్ మీద బాగానే నిద్రపోతుంది ఒప్పుకున్నాం బాబు ఈ ఇంట్లో పనికి మాలిన వాళ్ళు నేను నా కొడుకు మీరు మీ కూతురు ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ తిరుకుండల వాడ వెంకటరమణ గోవింద నారాయణ పద్మనాభ జరిన వైకుంఠవాస ఆపద్వాంధవ నాదరక్షిక గోవింద గోవింద స్వామి సరిగ్గా లెక్కెట్టుకో తెలా పాపం తలా పిడికిడు అన్న ఈ కేసులో పాపం అనేది పుణ్యం నాది కోర్టులో అబద్ధం చెప్పే మా మాయ్య నీకు మాత్రమే నిజం చెప్తాడు మా మాయకి నా చేతుల మీదుగా బొమ్మలు పెళ్లి చేశాను నిజం పెళ్లి చేసే బాధ్యత నీదే నువ్వు బిజీగా ఉంటే మంచి అమ్మాయి నాకు చూపించు నేను చేస్తాను చూపించమని నోటి తడితే వినపడదమ్మా గంట కొట్టి అడగాలి కాలింగ్ బిల్లు కొడితే మనం తలుపులు తెచ్చినట్టే ఇక్కడ గంట కొడితే అక్కడ ఓపెన్ అవుతాయి వైకుంటలో డోర్స్ కొట్టమ్మా కొట్ట కొట్ట జూనియర్ హుండీలో డబ్బులేసి ఇప్పటి వరకు నువ్వు చేసిన పాపాలన్నీ క్లోజ్ చేసావు ఇహ నుంచి ఫ్రెష్ గా తాజాగా నీ ఇష్టం పాపాలు చేసుకోవచ్చు కానీ నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను కునిపించగానే చుట్టుమరికి అంతేస్తాను అనుకున్నావా అంటే నాకు నా క్యారెక్టర్ అయ్యి నా డిసిప్లిన్ అయ్యా

వాటిని మనం ప్రేమించాలి గౌరవించాలి మొగ జీవుల పట్ల నాలాగే ప్రేమను కలిగి ఉన్నారు ఈ పౌర చాలా బాగుంది పిల్ల బుద్ధి కావడం లేదు ఇంకాసేపు మనం ఇక్కడే ఉంటే మనకి నా పరువు హై నా ప్రతిష్ట హై అదే ఫిలిం నగర్ల భూకంపం పబ్లిక్ తో పరసాలు దేశాజ్ కేారాజ్ కేరే ఏంటి వినాయక చవిడాలు కూర్చుకోండి బిళ్ళప్ప పది రూపాయలు ఇమ్మంటారా ఎవరన్నా యాద్గిరన్నా పంతొమ్మిది వందల తొంభై ఐదు లో మషిరాబాద్ మాజీ కార్పొరేటర్ పంతొమ్మిది వందల తొంభై ఆరు లో గణేష్ ఉత్సవాల కమిటీ వైస్ ప్రెసిడెంట్ పంతొమ్మిది వందల తొంభై ఏడు హనుమాన్ టెంపుల్ మాజీ ట్రస్టీన్ నైన్టీన్ నైన్ లో చెప్పండి బాబు అభివలే మర్డర్ చేయాలి బలిచ్చిన చేసిండ్రు నమస్తే శివాజన్న జబర్దస్త్ లాయర్ అని చెప్పి జంతు బలి కేసు తీసుకొచ్చినా మొన్న ఆ పార్టీ ఎంపీతో కలిసి వచ్చావు అప్పుడే పార్టీ మార్చేసావా ఆడు నేను అన్నదా ఆడు ఆ పార్టీలో ఉంటాడు మనం ఈ పార్టీలో ఉంటాం సెంటర్ లో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ జెండా మన ఇంటి పైన ఎగరాలి కేసు ఒప్పుకుంటావా కేసు ఒప్పుకుంటాడులే ఆయన అడిగినంత సొమ్మి ఇవ్వగలవా ఐదు వందల కాగితాలు నీకు ఐదు రూపాయల బిల్ల నీకు కేసు ఒప్పుకున్నట్టేనా కేసు ఒప్పుకున్నట్టే నువ్వు గెలిచినట్టే నమస్తే పెట్టుకుంటున్నా వీధి నేత లెవెల్ కూడా లేదు అనిపించుకుంటున్నారు కలికాలం హలో కోట్లు నరవై జై నమస్తే సాబ్ ఏమనుకోవద్దు నిమిషానికి ముప్పై కాల్స్ వస్తాయి పైసా అందాని లేదు చెప్పు సాబ్ నీ పేరు యాద్గిరి అర్థం కాలేదు అరే అన్యాయ సాబ్ కొన్నాడు చూడు ఒక్క పంకా గాలు ఎగురుతుంటది ముఖ్యమంత్రులు చక్కెర్లు కొడుతుంటారు ఆ విమానం పేరు మన పేరు ఒక్కటే ఓహో యాదగిరిమానం పేరు చెప్తే గాని మనిషి పేరు చెప్తా లేడు ఏం చదువుకున్నావు యాదగిరి జంతుబలి నిషేధం అని నీకు తెలుసా మనకు తెలవదు లాయర్ సాబ్ నాడు నువ్వు మేకను బలిచ్చావా మనకు తెల్లది లాయర్ సాబ్ నాడు ఎవరిని లాయర్ నేనే సార్ ఏమిటి శివాజీ లంచ్ టైం కావస్తుంది టైం వేస్ట్ చేయకు లంచ్ అంటే గుర్తొచ్చింది మీ క్యారియర్ ఒకసారి తెప్పిస్తారా ఈ కేసుకి నా క్యారియర్ కి సంబంధం ఏమిటయ్యా ఉంది సార్ మీరు తెప్పిస్తే అతను నిర్దోషి నిరూపిస్తాను ఇదేమిటి సార్ సార్ ఈ కోడిని మా నౌకర్ చంపాడు మరి నౌకర్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు యాద్గిరి చేసింది నేరం ఎలా అవుతుంది మిస్టర్ జస్టిస్ పండగ పేరుతో జంతువులను చంపకూడదు మాంసం తినాలన్న కోరికతో సార్ జంతువులు పక్షులు చంపడం నేరం అయితే కోసిన మీ నౌకరుకు వండిన మీ ఆవిడ గారికి సారీ తింటున్న మీకు శిక్ష పడాలి సార్ అంతేకాదు మిస్టర్ జస్టిస్ ఈ దేశంలో ఉన్న కబిడాలకు ఈ జంతువును చంపచ్చు అని ముద్ర గుద్దీ పంపుతున్నారే వారికి సార్ శిక్ష సూపర్ జంతు జంతుబలి కేసులో యాదగిరిని నిర్దోషిగా తీర్పు చెబుతూ కోర్టులో ఇలా వేసినందుకు ఇరవై ఐదు రూపాయలు జరిమానా విధిస్తున్నారు సింధు నువ్వు మరీ గారా చేస్తున్నావు అవతల పొడి కేసులు వ్యవహారాలు పెట్టుకుని నువ్వే వచ్చి డ్రాప్ చేయాలా ఆటోలు వెళ్ళమని చెప్పచ్చుగా రే రేయ్ ఈ జీవితం నా మేనకూడది కోసమేరా నేను ఏమైనా చేస్తాను అది చేసి వచ్చేదాకా ఇక్కడే ఉండమని ఇంకా మేమే వెళ్తాం నువ్వు వెళ్ళే వరకు ఇక్కడే ఉంటావు కదా ఈ రోజు మా చెల్లిన చేత ఖర్చు గుర్తించాల్సిందే చెప్పు నీకేం కావాలో చెప్పు లింకానా కోకోనా బోర్ను విటానా నాకే వద్దు నన్ను వదిలే ఏదో సిస్టర్ అకౌంట్ లో తిందాం అనుకున్నాను దానికి నాకు ప్రాప్తం లేదు అయ్యో బొ బొ పేరు శిరీష్ అన్నమాట ఆ చిన్నినా పిల్లకి ఆ తిండిబోతు అన్నమాట ఆడి సంగతి నేను చూసుకుంటాను నువ్వు వెళ్లి శిరీష్ లో పెట్టు లైన్ లో పెట్టడానికే కదా నేనుంది వెళ్తాం బాబు ఏరా కళ్ళు కరపటాలేదా లేదా గుడ్డినా ఎలా కళ్ళ డాక్టర్ చూపించుకో ఆ ఓరా తలిల లీలా లాలీలా లాలీలా సార్ ని ఆపితే సార్ వరలేదు మీద సార్ అవును నాదే వెరీ మచ్ సార్ ఈ రూపాయలు నాది కాదని తెలిసే లోపు ఇక్కడ నుంచి జారుకుంటే మంచి దేవుడు సార్ తమరో తమరే గుడుక్కుంటున్నారు ఎప్పే ఏం లేదు ఈ దేశంలో మీలాంటి మంచి వాళ్ళు కూడా ఉంటారా అని ఆశ్చర్య చకితుల్లో అవుతున్నారు మీ నాన్నగారు ఏం చేస్తుంటారు డెప్యూటీ సూపర్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్

त <laughs> लेमी

హలో బాగున్నారా మీరు కోఆపరేట్ చేయమన్నారు కదండి నేను చెప్తాను కొత్త మోడల్ సెల్యులార్ ఫోన్ వచ్చిందంటే తీసుకురమ్మన్నారు లాయర్ గారు కొత్తది కొత్త ఫోన్ ఇవ్వండి ఇవ్వండి అని తీసుకోవడం మీనా రేట్ కనపద్దా ముప్పై ఐదు వేలు తెల్లది నువ్వు సెల్ ఫోన్ అమ్ముతున్నావా టోటల్ గా కంపెనీ అమ్ముతున్నావా దీని పనితనం చూసి ఆ మాట నుండి సార్ హలో హలో తీసుకో డార్లింగ్ దీని అసలు రేటు ఐదు వేలే ముప్పై వేలు నీకు ఫైన్ మిస్ ఆంధ్రా పోటీలో నీ వల్ల నేను మిస్ అయిన లక్ష రూపాయల ప్రైస్ మనీలో నువ్వే నాకు ఇంకా డెబ్బై వేలు బాకీ పిచ్చి వేషాలు వేసావనుకో అక్కడ నిలబడిన ఆ పిల్లకు

వస్తుంది మా అడిగారు ఆయనకున్నది ఒక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టింది లే బుల్బుల్ పెట్ట బుల్ పెట్టా పాటలు నాకు లేదు ఓడిపోలేదు ఓడిపోయావ చూరియార్ శిరీష నీకు నా హై నా మిల్తా రై రే స్కూల్లో సీనియర్ కదా తంకెక్కు మోస్తా రైట్ లోపోతే లెఫ్ట్ లో ట్రై చేయమన్నారు పెద్దలు అందుకే నేను వేరే రూట్ లో ట్రై చేస్తున్నా ఏంటి ఆ రూట్ గుడ్ మార్నింగ్ సార్ ఎందుకు సార్ ఏడుస్తున్నారు పొద్దున్నే సన్ రైజ్ దగ్గర నుంచి సన్సెట్ వరకు మా నాన్న వెధవా చవట పనికి మాలిన వెధవారి తిడుతూనే ఉంటాడు ఒక్కసారి మీరు సారనేసరికి కన్నీళ్లు సాంబార్ లాగా నా కళ్ళలో కారిపోతున్నాయి సార్ సార్ డిఎస్పీ గారు ఏకైక సన్ను మర్చిపోయాను మీ పేరేంటి సార్ పిచ్చయ్య సార్ పిచ్చయ్య డిఎస్పీ గారు అబ్బాయి అయ్యండి ఇంత దరిద్రమైన పేరు పెట్టుకున్నామండి నా ముందు ముగ్గురు మగపిల్లలు పుట్టి చనిపోయారు అందుకే నాకు ఈ పేరు పెట్టారు ఇంతకీ ఈ నెవరు సార్ నా స్కూలు మేటు పుట్టి గుడ్డివాడు గుడ్డివాడు అయ్యో పాపం పిచ్చయ్య గారు మీ బాబాయ్ ఐస్ టెస్ట్ ఇస్తున్నారు కదా మా వాడి రికమెండ్ చేస్తారా ఎంత డబ్బు ఖర్చుగా పర్వాలేదు ఆహా జాగింగ్ చేశా కడుపు నక్కనక్కల ఆడుతోంది ఏదైనా హోటల్కి వెళ్ళి తింటూ మాట్లాడుకుందా ఆనగల రండి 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 నన్ను తీసుకెళ్ళేటంటే రండి గుట్టిగాడు ఆహా అబ్బా పాలు పప్పి నీకు నాకు తబలాములే ఇడ్లీ పెసరట్టు సాంబారు ఆహా ఇద్దరికి పండగే పండగ అదేమిటి గుట్టి పిడ్డాపురం నీకు కళ్ళు కనపడవు కదా ప్లేట్ అలా తీసుకున్నావు విద్యలే ఆహా